నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ క్యాడర్ ఏ స్థాయిలో ఉందంటే ఇంకా టీవీ ఛానల్లోనో యూట్యూబ్ ఛానల్లోనో వ్యూవర్షిప్ దగ్గర ఆగిపోయింది అనమాట. కథ ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి రారు, అడుగు పెట్టరు, అడుగు పెట్టినా ఓ 2 నిమిషాలు కూడా నిలబడరు, బాయ్కట్ చేసి వెళ్ళిపోతారు, వాకౌట్ చేస్తారు. ఇప్పుడు ఏంటంటే chandrababu నాయుడు గారు అసెంబ్లీ వేదికగా శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. అది గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలపై జరిగినటువంటి దాడుల విషయంలో కావచ్చు, లా అండ్ ఆర్డర్ ఇష్యూకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులపై కావచ్చు, శ్వేతపత్రాలు వరుసగా రిలీజ్ చేసుకుంటూ అసెంబ్లీ వేదిక ఎండగట్టడం అయితే జరుగుతుంది. దాన్ని కౌంటర్ అవడానికి నేను వెళ్ళడు. సో వెళ్ళకపోగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినారనమాట. ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారంటే వింతైన మాటలు. ఏంది, పెద్దిరెడ్డి అంట chandrababu నాయుడిని కొట్టినాడంట, అందుకోసం ఆ ఉక్రోషంతో పెద్దిరెడ్డిని టార్గెట్ చేస్తాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు స్పందించారనమాట. వీళ్ళ కార్యకర్తల విషయానికి వస్తే కనుక chandrababu నాయుడు గారంట పొద్దున్నే 9 కాడ నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అయితే pawan kalyan గారు కావచ్చు, chandrababu నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, 164 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సో వీళ్ళందరూ ఉంటే వాళ్ళు వ్యూవర్షిప్ గురించి లెక్కేసుకుంటున్నటువంటి పరిస్థితి అండి. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా 11:30కి ప్రెస్ మీట్ పెట్టినారనమాట. 11:30కి ప్రెస్ మీట్ పెట్టి chandrababu నాయుడు గారి గురించి, ఆయన శ్వేతపత్రాల గురించి ఏదో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది తప్పు పట్టట్లా నేను. అయితే కార్యకర్తల పరిస్థితి ఎలా ఉందంటే ఏబిఎన్ ఛానల్లోనంట chandrababu నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటేనంట 2004 మంది చూస్తున్నారంట. అదే సాక్షి ఛానల్లో మాత్రం 6000 మంది చూస్తున్నారంట. ఎంత? 6000 మంది. ఇక TV9 విషయానికి వస్తే కనుక TV9లో chandrababu నాయుడు గారికి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు, ఏపీ అసెంబ్లీ సమావేశాలని దాదాపు 345 మంది చూస్తున్నారట. కానీ అదే TV9లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే 11,000 మంది చూస్తున్నారంట. అదేవిధంగా TV5లో మన chandrababu నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు గాను 680 మంది 89 మంది చూస్తుంటే TV5లో మాత్రం 2500 మంది జనం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చూస్తున్నారంట. బేసిక్గా ఆంధ్రజ్యోతి కావచ్చు, TV5 కావచ్చు, ఎవరు ఎక్కువ చూస్తారు? టీడీపీ పార్టీ కార్యకర్తలు. వాళ్ళు ఎందుకు చూస్తారు? ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చూసినారు? బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టడమే అరుదు అనమాట. చాలా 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 అరుదు. సో ఎంత అరుదంటే గత 5 సంవత్సరాలు నేను పెద్దగా ఆయన ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించి రియాక్ట్ అయిన తీరు ఎక్కడ కూడా చూడలేదు, అంత అరుదు అనమాట. ఇక ఇప్పుడు ఏంటంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినారు, అసెంబ్లీ సమావేశాలు ఎందుకు వెళ్ళలేదంటే దానికి ఒక కాన్సెప్ట్ అయితే చెప్పారు. నేను తర్వాత ఇంతకు ముందు వీడియోలో కూడా మాట్లాడినా. సో మొత్తానికి ఏంటంటే వ్యూవర్షిప్ పరంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ వచ్చింది, మన నారా chandrababu నాయుడు గారికి తక్కువ వచ్చిందని వీళ్ళ ఉద్దేశం. మీరే అనేవాళ్ళు ఇంతకుముందు pawan kalyan ఒక సినిమా యాక్టరు, సినిమాలు చేసుకునే వాళ్ళకు ఓట్లు పడతాయా, pawan kalyan రోడ్డు మీద ఎక్కితే జనం అయితే వస్తారు చూడడానికి, అలా వచ్చినంత మాత్రాన ఓట్లు పడతాయా? pawan kalyan అనుకుంది పిల్ల పిల్ల ఫ్యాన్స్, వీళ్ళకి 18 ఏళ్ళు నిండో, ఓటు హక్కు లేదు, వీళ్ళు ఓట్లేసి గెలిపిస్తారా? ఇలా అవమానించేటోళ్ళు. ఇదే pawan kalyanకి హైయెస్ట్ వ్యూవర్షిప్ ఉంటుంది ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంటే. ఇదే pawan kalyan ఒక చిన్న ప్రెస్ మీట్ పెట్టినా కానీ పబ్లిక్గా ప్రెస్ మీట్ పెడతా ఉంటే కొన్ని వేల మంది జనసేన పార్టీ అఫీషియల్ ఛానల్లో 25,000 మంది చూస్తారనమాట. సింపుల్గా చెప్పాలంటే ఏ చిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టినా 25,000 మంది మినిమం చూస్తారు. అదేవిధంగా pawan kalyan గారు రోడ్డు ఎక్కి వారాహి యాత్ర చేస్తున్నారంటే కొన్ని వేల మంది చూస్తారు జనం. ఆన్ఫీల్డ్ అంటారా, ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక రూపాయి పంచకుండా ఒక బీరు ప్యాకెట్, ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక బీరు బాటిల్ ఏ ఇవ్వకుండా కొన్ని లక్షల మంది తరలి రాగలరు. ఒక మచిలీపట్నం సభ కానివ్వండి, ఒక రాజమండ్రి సభ కానివ్వండి, ఒక ఇప్పటం సభ కానివ్వండి, ఏ సభకైనా సరే జనం తండోపతండాలుగా తరలి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అది pawan kalyan గారి క్రేజ్. ఏదో 6,000 వచ్చినాయి అంట సాక్షి ఛానల్లో, 11,000 మంది చూసారంట TV9 ఛానల్లో, TV5లో 2,500 మంది చూసారంట. సో దాన్ని ఇదేదో ఎలివేషన్ పోస్ట్లో వేసుకుంటున్నటువంటి పరిస్థితి. అయ్యా బాబు, మీరు ఇంకా ఇలాగే ఉన్నారు. ఇక వ్యూవర్షిప్ విషయానికి వస్తే యువక జగన్మోహన్ రెడ్డి గారు TV9 ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు అనమాట. ఎవరో రజనీకాంత్ గారికి, అది కూడా ఎలక్షన్స్కి ముందు ఇచ్చిన టైంలో ఆ రోజు ఆయన 60,000 మందో, 70,000 మందో, 80,000 మందో ఏకకాలంలో చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారని చెప్పేసి ప్రచారం చేశారు. తిప్పి కొడితే ఏమైంది, 11 స్థానాలు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. సో ఇదే మాదిరి మీరు ఇది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ట్రోల్ చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. ఏంది AP assembly versus YS Jagan press meet live viewership అని చెప్పేసి ఏది YCP party YS Jagan trends అని చెప్పేసి వేస్తుంటున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ pawan kalyan గారి జమానాలో ఎన్నో జరిగినాయి. కొన్ని మిలియన్ల కొద్ది ట్వీట్లు వేసి బర్త్డే విషెస్ చెప్పేవాళ్ళు pawan kalyan గారి అభిమానులు. కొన్ని మిలియన్ ట్వీట్లు వేసి ఆయన సినిమా వస్తుందంటే welcome చెప్పేవాళ్ళు pawan kalyan గారి అభిమానులు. చివరాఖరికి మీరు కాటం రైడ్ ప్రీ రిలీజ్ ఏదైతే ఉంటుందో ఆ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, అత్తారింటి దారేది ప్రీ రిలీజ్ ఈవెంట్ కావచ్చు, లేదంటే pawan kalyan గారు ఈనాడుకు సంబంధించి 20 years జరుపుకుంటున్న సందర్భంగా 25 అనుకుంటా, 25 years silver jubilee జరుపుకుంటున్న సందర్భంగా వెళ్ళినటువంటి వ్యూ, అది ఆయన రేంజ్. సో వ్యూవర్షిప్ గురించి ఏదో పెట్టగా పెట్టగా ప్రెస్ మీట్ పెట్టినారు. రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో కనిపించమనంటే 500 మంది చూస్తే గొప్ప. అది రోజు ప్రజల్లో ఉండేటటువంటి chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ప్రజల్లోనే ఉన్నాడు. pawan kalyan గారు గత <clears throat> 4-5 సంవత్సరాలుగా ప్రజల్లోనే ఉన్నాడు. అడపాదడప బ్రో అనే సినిమాలో ఆ చిన్న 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 సినిమాలు చేసినప్పటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎక్కడ కూడా సినిమాలు కూడా చేయలే. అలాంటి వ్యక్తులు ఇంకా ప్రజల్లో ఉన్నప్పటికి కూడా ఇంకా జనం చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని రోజు మీరు కనిపించమనండి, చూస్తే మన అడగండి, అది కథ. సో కాబట్టి ఇలాంటి పిల్ల పిల్ల వ్యూవర్షిప్ గురించి ఇంకా మాట్లాడుకునే రోజులైతే అయిపోయినాయి. మనం ఇదే విధంగా కంటిన్యూ చేసుకుందామంటే ఇంతకు మించి దిక్కుమాలని ఇంకైతే ఏమి ఉండదు.